మన మరియం టెక్స్టైల్స్ లో ట్వంటీ సిక్స్త్ యానివర్సరీ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. అది కూడా మీకు మార్చి ట్వంటీ ఎయిత్ నుంచి అన్నమాట.
ఇది నారాయణపేట ప్యూర్ పీసీ మౌస్ పైన కింద బ్రాసో ఉంటది. బార్డర్ లో మంచి సూపర్ ఐటమ్ ఉంది. డిజైన్స్ కూడా కొత్త కొత్త డిజైన్స్ చాలా వచ్చింది. ఇది రిచ్ పళ్ళు, పళ్ళుకి టజల్స్ ఉంటది.
చూడండి.
Only six fifty five rupees కి మగ్గం వర్క్ బ్లౌజ్ పట్టు వెరైటీ మీనా బార్డర్ ఐటమ్ ఉంది. మొత్తం శారీలో డిఫరెంట్ గా ఇలాంటి సిరోస్కి స్టోన్ వర్క్ మొత్తం శారీలో కొత్త రకాలు మీకు టోటలీ సీక్వెన్స్ రిచ్ పళ్ళు, మొత్తం శారీ డిజైన్ టోటలీ రిచ్ గా ఉంటది శారీ.
చూడండి, సాఫ్టీలో కొత్త రకం. చూడండి శారీ అంతా చూడండి చక్కగా ఎంత రిచ్ గా ఉందో చూడు.
పళ్ళు
శారీ మొత్తం కూడా మీకు మీనా మీనా వీవింగ్ వస్తే వచ్చేస్తది చూడండి.
మీనా ఉంటది,
ఆహా, మధురై పట్టులో డిఫరెంట్ గా shibori print.
షిబోరి.
Hi friends, once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి మరియం టెక్స్టైల్స్ దగ్గర నుంచి బిగ్ బిగ్ చూస్తున్నారు కదా, మెగా యానివర్సరీ సేల్ కింద ఒక బంపర్ ఆఫర్ వీడియో అయితే మీ అందరికైతే షేర్ చేసేస్తున్నాను. సో ఏంటి ఆఫర్ అనుకుంటున్నారా? మన మరియం టెక్స్టైల్స్ లో ట్వంటీ సిక్స్త్ యానివర్సరీ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. అది కూడా మీకు మార్చి ట్వంటీ ఎయిత్ నుంచి అన్నమాట. సో ఈ రోజు నైన్టీన్త్ కాబట్టి మీకు రేపటి నుంచి ఆఫర్ స్టార్ట్ అయిపోతాయి కాబట్టి ఈ రోజు ముందుగానే అనౌన్స్మెంట్ వీడియో అనేది మీ అందరికైతే షేర్ చేసేస్తున్నాను. సో ఎవ్రీ మండే రావాల్సింది ఈసారి ట్యూస్డే అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో మీకు టెన్ థౌసండ్ నుంచి ఫిఫ్టీ థౌసండ్ బిల్ చేసిన వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది అందిస్తున్నారు. అలాగే ఫిఫ్టీ థౌసండ్ అబోవ్ బిల్ చేసిన వాళ్ళకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అందిస్తున్నారు అనమాట. అండ్ దాంతో పాటు ప్రతి శారీ మీద కూడా మీరు కంపేర్ చేసుకుంటే మన మరియం టెక్స్టైల్స్ లోనే ప్రైస్ ఈచ్ వన్ శారీ మీద మీరు కంపేర్ చేసుకుంటే హండ్రెడ్ రూపీస్ నుంచి టూ హండ్రెడ్ రూపీస్ వరకు కూడా మీకు హోల్సేల్ లో ప్రైజెస్ అన్ని కూడా డ్రాప్ అయిపోయినాయండి. చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటది వీడియో మొత్తం కూడా. Super super collection, updated collections అయితే ఉంటాయి. సో స్టాక్ కూడా చూసేస్తున్నారు కదా, బల్క్ ఆఫ్ స్టాక్ లో అన్ని కూడా కొత్త రకాలు కొత్త డిజైన్స్ అయితే తీసుకొచ్చేస్తున్నారు కస్టమర్స్ అందరూ కూడా. ఆ సో మీ అందరూ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తా ఉంటారు. కలెక్షన్ చూసారు కదా, ఎంత రకాలు ఉన్నాయి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయండి. ఇక్కడ కూడా చూడండి క్యాట్లాగ్స్ వెరైటీస్ ఒక్కసారి చూడండి ఇవన్నీ. అండ్ సింగిల్ కలర్ కాంబినేషన్ లో కోరుకునే వాళ్ళకి ఇది కూడా ఉంది. ఇవన్నీ కూడా మీకు ఫైవ్ ఫిఫ్టీ అరౌండ్ ఉండే వెరైటీ త్రీ ఫిఫ్టీకి వచ్చేస్తుంది. ఇప్పుడు త్రీ ఫిఫ్టీ ఉండే వెరైటీ టూ ఫిఫ్టీకి వచ్చేస్తుంది. అండ్ వెరైటీస్ అయితే ఇక్కడైతే చూడొచ్చు, ఇంకా చాలా కలెక్షన్ ఉంది. పైన కూడా నార్మల్ గా ఉన్న సెక్షన్ ని ఇంకా రీమోడలింగ్ చేసేసి కొత్త కొత్త క్యాటలాగ్స్ డిజైన్స్ అన్ని కూడా పెట్టేశారు. సో ఇక్కడ కూడా చూడండి చాలా కొత్త రకాలు అయితే వచ్చేసాయి. So collections, catalogues, super interesting video అయితే అవుతుంది. కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేసే వాళ్ళకి కూడా మంచి అవకాశం అన్నమాట. సో పైకి వెళ్ళి కూడా అక్కడ ఒక్కసారి చిన్న ఒక వన్ మినిట్ క్లిప్ కూడా చూసేది. పైన ఉన్న ఫ్లోర్ కి అయితే వచ్చేసాం. ఈ సెక్షన్ లో స్పెషల్లీ జన్కాన్ వెరైటీస్ అయితే ఉన్నాయి. కానీ ఇక్కడ చూస్తున్నారు కదా, అంటే స్పేస్ ఇంకా కస్టమర్స్ క్రౌడ్ స్టార్ట్ అయిపోతుందని ఇంకా ఎన్ని రకాలు పెట్టేశారు ఇక్కడైతే చూడండి. బల్క్ ఆఫ్ లో స్టాక్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది అంతా కూడా మధురై పట్టు. నార్మల్ గా సిక్స్ ఫిఫ్టీ ఉండే వెరైటీ ఈ రోజు వీడియోలో స్పెషల్ ఆఫర్ లో మీ ముందుకైతే అందించేస్తున్నారు. జన్కార్ ఉన్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయి, బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ లో ఉన్నాయి. ఇవన్నీ కూడా చూడండి.
జనాలు అంటే ఇలా సెలెక్షన్ చేసేసుకొని వెళ్ళిపోతున్నారు. సో వెరైటీస్ అయితే చూసినా కదా, ఎన్ని రకాల ఎన్ని డిజైన్స్ అయితే ఉన్నాయో. ఇవన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేటెడ్ కలెక్షన్స్ లో వీడియో అయితే అందించేస్తూనే ఉంటాను. చాలా ఇంట్రెస్టింగ్ కలెక్షన్ ఉంటది. అండ్ మెయిన్ థింగ్ మీకు బెస్ట్ క్వాలిటీలో కావాలి, హోల్సేల్ కంటే తక్కువ ఉండాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరికీ మరియం టెక్స్టైల్స్ దగ్గర నుంచి సూపర్ సూపర్ ఆఫర్స్ లో చూడొచ్చు. అండ్ సింగిల్ కలర్ కాంబినేషన్ లో ఒకటే డిజైన్ ఎన్ని రకాల చీరలు కావాలి, ఎన్ని వందల చీరలు కావాలి ఇక్కడ చూడండి డిస్ప్లేలో రెడీగా మీకు ఇట్లా మీకు రెడీగా వచ్చి ఎన్ని కావాలంటే అన్ని పట్టుకొని వెళ్ళిపోవచ్చు. సో వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఆన్లైన్ సపోర్ట్ కావాలంటే మీకు వీడియో డిస్ప్లేలో నెంబర్స్ కూడా ఇచ్చేస్తాను, ఆ నెంబర్ కి కాంటాక్ట్ చేయొచ్చు. అడ్రస్ కోసం చూసుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్ లో అడ్రస్ కూడా డ్రాప్ చేసేస్తాను. సో ఇంకా మీకు రెస్పాండ్ అవ్వట్లేదు, బిజీ వస్తున్నాయి కాల్స్ అనుకుంటే మీకు హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కి కాల్ చేసి మీరు ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. ఫస్ట్ ఇక్కడ ఉన్న శారీస్ అయితే కాటన్ చూడండి. కాటన్ నుంచి ఈ రోజు మీ అందరికి వీడియో అయితే మీకు షేర్ చేసేసినాము. ఎలాంటి వెరైటీలు ఉన్నాయి, ఎలాంటి ప్రైస్ ఆఫర్ లో ఉన్నాయి అనేసి మనం కలెక్షన్ చూస్తే తెలుసుకుందాం. ఓకే, నా ఫస్ట్ శారీ ఏం చూపిస్తున్నారు?
ఫస్ట్ సారీ అంటే సీరియస్ గా చెప్తున్నా, ఈసారి స్పెషల్ వెరైటీ తీసుకొచ్చిన ఆఫర్ కూడా సూపర్ ఆఫర్ ఉంది. Ten to fifty thousand bill చేస్తే ఫైవ్ పర్సెంట్, ఫిఫ్టీ థౌసండ్ పైన బిల్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం మీకు. జెన్యున్ ఆఫర్ ఉంది, సూపర్ వెరైటీ, ప్రైసెస్ కూడా చాలా తక్కువ ప్రైసెస్ కి ఇస్తున్నాం. ప్యూర్ నారాయణపేట్, ప్యూర్ నారాయణపేట్ లో కూడా మీకు ఛాలెంజింగ్ ప్రైస్ తోని ఇస్తున్నాం. మార్కెట్ అంటే four ninety nine, five ninety nine price ఉంది, కానీ మరియం టెక్స్టైల్ అంటే త్రీ నైన్టీ నైన్ ప్రైస్ ఉంది. కానీ ఈసారి ఆఫర్స్ లో ఇస్తున్నాం మీకు. ట్వంటీ నుంచి ఆఫర్ స్టార్ట్ ఉంది, ఫస్ట్ ఏప్రిల్ నుంచి సిక్స్ ట్వంటీ సిక్స్ యానివర్సరీ ఉంది మన షాప్ the. మీరు విజిట్ చేయాలా, బెనిఫిట్ తీసుకోవాలా. ఇది నారాయణపేట్, ఇలాంటి మొత్తం శారీకి బార్డర్ వస్తుంది. ప్యూర్ నారాయణపేట ఐటమ్ ఉంది.
ఇది పళ్ళు పార్ట్ అండి.
ఇది పళ్ళు, ఈ మొత్తం
శారీ మొత్తం కూడా చూడొచ్చు, ఇలా బిగ్ బోర్డర్ వస్తుంది.
మొత్తం బిగ్ బార్డర్ ఉంటుంది శారీలో.
ఓపెన్ చేయడానికి కూడా ఖాళీ లేవు, అంత స్టాక్ ఉంది. అండ్ మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
ఫుల్ కొత్త స్టాక్ వచ్చింది. ఇది బ్లౌజ్.
ఓకే,
దీంట్లో colour matching green, maroon special కూడా ఉంది. కానీ స్పెషల్ రేట్ లో ఇస్తున్నాం. ఇంత ముందు మన షాప్ the rate అందరికీ తెలుసు, త్రీ నైన్టీ నైన్ ఉంది. కానీ ఈసారి జెన్యున్ ఆఫర్ లో ఇస్తున్నాం, only two ninety nine rupees.
Two ninety nine కి
Only two ninety nine rupees. Ten to fifteen thousand bill చేస్తే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అవుతుంది. ఫిఫ్టీ థౌసండ్ పైన బిల్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్. డిస్కౌంట్ చేస్తే ఈ శారీ మీకు టూ సిక్స్టీ నైన్ రూపీస్ పడుతుంది. Pure Narayanpet item, super variety ఉంది. కంపల్సరీ విజిట్ చేయి. దీంట్లో స్టాక్ కూడా మీకు చాలా స్టాక్ ఉంది. ఫుల్ బల్క్ లో స్టాక్, ఎన్ని కావాలో అన్ని స్టాక్ రెడీ ఉంది.
చూడండి, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
ఇలాంటి ఇలాంటి కొత్త కొత్త రకాలు చాలా జెన్యున్ ఆఫర్ ఉంటుంది. మరియం టెక్స్టైల్ అంటే సూపర్ ఆఫర్ తీసుకొని వస్తాం. ఇది కూడా చాలా సూపర్ వెరైటీ ఉంది. ప్యూర్ వైట్ పైన ప్యూర్ వెయిట్లెస్ సాటిన్ మీద ఇది కూడా ఆఫర్ రేట్ లో ఇచ్చేస్తున్నాం మీకు. మీరు కంపల్సరీ బెనిఫిట్ తీసుకోవాలా ఆఫర్ లో. ఇది పళ్ళు, కాంట్రాస్ట్ ఫ్లవర్ ఉంటుంది శారీలో చూడొచ్చు.
మీరు టోటల్లీ సాటిన్ లైన్ ఉంది.
సాటిన్ లైన్స్ వస్తాయి.
ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నాం, సూపర్ వెరైటీ ఇస్తున్నాం. బల్క్ లో ఎన్ని డిజైన్ ఎన్ని రకాలు ఎక్కువ.
ఇది blouse
ఇది బ్లౌజ్ డిజైన్స్ కూడా చాలా కొత్త కొత్త డిజైన్స్ వచ్చింది. దీంట్లో ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది, ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ మాత్రం only two ninety nine rupees, only for two ninety nine rupees.
only for two ninety nine.
Fifty thousand పైన బిల్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. మళ్ళీ ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
అవును,
నెక్స్ట్ మీకు క్యాట్లాగ్ తో సహా ఐటమ్ ఉంటుంది. నెక్స్ట్ మీకు బాక్స్ వెరైటీ, బాక్స్ వెరైటీ కూడా మంచిగా తీసుకొచ్చినాం. ఇలాంటి సూపర్ వెరైటీ ఉంటుంది.
ఓకేనా.
ప్యూర్ పీసీ మౌస్ పైన కింద బ్రాసో ఉంటుంది. బార్డర్ లో మంచి సూపర్ ఐటమ్ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ మీరు కంపల్సరీ విజిట్ చేసుకొని బెనిఫిట్ తీసుకోవాలా.
ఇది బ్లౌజు.
ఈ మొత్తం బ్లౌజ్, మొత్తం శారీ డిజైన్ చూడొచ్చు మీరు, ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. మంచి సూపర్ వెరైటీ ఉంది, బాక్స్ ఐటమ్ ఉంది. ఇది పళ్ళు,
ఓకే, చాలా చాలా బాగుందండి వెరైటీ అయితే, బాక్స్ వెరైటీ.
ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి only two eighty five rupees, only two eighty five rupees with with catalogue తో సహా ఐటమ్ ఉంటుంది.
Two eighty five with catalogue మళ్ళా.
Ten to fifteen thousand bill చేస్తే five percent, fifteen fifty thousand పైన బిల్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి టూ ఎయిటీ ఫైవ్ ఉంది. ఫిఫ్టీ థౌసండ్ పైన చేస్తే బిల్ మీకు ఈ sari only two fifty six rupees పడుతుంది.
అవును,
Catalogue variety. Next variety Madurai పట్టు కూడా మీకు ఆఫర్ ప్రైస్ లో ఆఫర్ వెరైటీలో ఇస్తున్నాం. ఛాలెంజింగ్ రేట్ తోని ఇలా టోటలీ
నార్మల్ గా ఎక్కడ చూసుకున్నా మధురై పట్టు అంటే సిక్స్ ఫిఫ్టీ రేంజ్ అండి.
ఫైవ్ సెవెంటీ నైన్ ఉంది. కానీ ఇది కూడా జెన్యున్ ఆఫర్ రేట్ కి ఇస్తున్నాం.
ఆ
డిజైన్స్ కూడా కొత్త కొత్త డిజైన్స్ చాలా వచ్చింది. ఇది రిచ్ పళ్ళు, పళ్ళుకి టజల్స్ ఉంటది.
చూడండి,
డిజైన్ కూడా చాలా కొత్త కొత్త డిజైన్ వచ్చింది, న్యూ డిజైన్స్ కొత్త కలెక్షన్ వచ్చింది మధురై పట్టులో. ప్రైస్ కూడా ఛాలెంజింగ్ ప్రైస్ తోని ఇస్తున్నా మీకు. ఇలాంటి Rich blouse, దీంట్లో కలర్ మ్యాచింగ్ ఉంటది, సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంది.
ఇది blouse.
డిజైన్స్ మాత్రం చాలా క్వాంటిటీ డిజైన్ ఉంది. ప్రైస్ వచ్చేసి only four ninety nine rupees challenging price తోని ఇస్తున్నాం, only four ninety nine rupees.
Four ninety nine.
ఇందులో కూడా మీకు ten to fifteen thousand bill చేస్తే five percent discount, fifty thousand పైన బిల్ చేస్తే మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ లో ఈ sari only four forty nine rupees పడుతుంది.
అసలు ఎంత ఆఫర్ చూసారా, ఎక్కడా లేదండి నిజంగా.
ఛాలెంజింగ్ తో ఇస్తున్నా. మరియం టెక్స్టైల్ కి మీరు విజిట్ చేయి, ఇలాంటి ఆఫర్ దొరకదు. కంపల్సరీ ట్వంటీ నుంచి స్టార్ట్ ఉంది, మీరు కంపల్సరీ విజిట్ చేయాలా.
అవును,
నెక్స్ట్ వెరైటీ మగ్గం వర్క్ బ్లౌజ్ పట్టు వెరైటీ. ఇలాంటి మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంటుంది. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ కి ఇస్తున్నా, ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నా. Only six fifty five rupees కి మగ్గం వర్క్ బ్లౌజ్ పట్టు వెరైటీ మీనా బార్డర్ ఐటమ్ ఉంది. చూడొచ్చు మీరు. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు ఉంటది. మొత్తం శారీలో
శారీ అంతా కూడా చాలా సాఫ్ట్ గా ఉందండి, లైట్ వెయిట్ పట్టు.
సాఫ్ట్ గా ఉంటది. సిల్వర్ అండ్ గోల్డెన్ వీవింగ్ బూటా ఉంటది. దీనికి ఇలాంటి మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంటది. బాక్స్ తో సహా ఐటమ్, సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటది. ప్రైస్ మాత్రం only six fifty five rupees challenging price తోని
Six Fifty five catalogue cartoon చూడొచ్చు.
ఇలాంటి బేల్ టు బేల్ అన్ని ఐటమ్ మీకు జెన్యున్ ప్రైజెస్ లో కొత్త వెరైటీ పైన ఆఫర్స్ ఇస్తున్నా. విజిట్ చేయాలా, బెనిఫిట్ తీసుకోవాలా. ఇలాంటి సెట్ టు సెట్ ఉంటుంది, కంపల్సరీ విజిట్ చేయి. ట్వంటీ నుంచి స్టార్ట్ అయింది. నెక్స్ట్ వెరైటీ కూడా స్టోన్ ఐటమ్, సిరోస్కి స్టోన్ లో బాక్స్ వెరైటీ ఉంటుంది. సిక్స్ కలర్ మ్యాచింగ్ కొంబో ఉంటుంది. ఇలాంటి ఫుల్ స్టోన్ వర్క్ ఉంటుంది. మంచి వెరైటీ ఉంది, చూడొచ్చు మీరు ఎంత హైలైట్ ఉంది. మొత్తం శారీలో డిఫరెంట్ గా ఇలాంటి సిరోస్కి స్టోన్ వర్క్ ఎంత హెవీ ఉంది.
చూడండి ఎంత హెవీ ఉందో చూడండి అసలు.
దీనికి వర్క్ బ్లౌజ్ కూడా ఉంటది. ఇలాంటి వర్క్ లో చాలా వెరైటీ ఉంది. ప్రైస్ వచ్చేసి only seven thirty one rupees,
Only for seven thirty one.
only for seven thirty one rupees. Ten to fifteen thousand bill చేస్తే ఫైవ్ పర్సెంట్, ఫిఫ్టీ థౌసండ్ పైన బిల్ చేస్తే మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఇలాంటి catalogue variety ఉంటుంది.
Okay
ఎయిట్ కలర్ మ్యాచింగ్ లో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ చేసిన తర్వాత మీకు ఇది సిక్స్ ఫిఫ్టీ సెవెన్ రూపీస్ లో ప్యూర్.
వచ్చేస్తుంది.
నెక్స్ట్ వెరైటీ ఇది సిక్స్ టెన్ రూపీస్ the item ఉంది. ఎంత హైలైట్ ఉంది. డోలా పైన jacquard border, super of variety ఉంది.
okay
చూడొచ్చు మీరు ఎంత హైలైట్ ఉంది. మొత్తం శారీలో మీకు టోటలీ ఇలాంటి ఫాయిల్,
ఇది పళ్ళు అండి, ఫాయిల్ లా ప్రింట్ అయితే వస్తుంది పళ్ళులో.
టోటలీ ఫాయిల్ ప్రింట్ ఉంటుంది. మొత్తం శారీలో కూడా total foil print, jacquard border ఉంటుంది. చూడొచ్చు మీరు ఎంత హైలైట్ ఉంది శారీ డిజైన్ చూడొచ్చు. టోటల్ శారీలో మీకు టూ షేడ్స్ వచ్చాయి. హైలైట్ ఐటమ్ ఉంది. సిక్స్ టెన్ రూపీస్ రేట్ ఉంది, కానీ ఇప్పుడు ఆఫర్ రేట్ కి ఇస్తున్నా మీకు. హైలైట్ వెరైటీ ఉంది. దీనికి ఇలాంటి బ్లౌజ్ కూడా వస్తుంది.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్. దీంట్లో ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
ఓకే
ప్రైస్ వచ్చేసి only three nineteen rupees offer price కి ఇస్తున్నాం.
three నైన్టీనా?
ఓన్లీ మూడు వందల పంతొమ్మిది రూపాయలు.
ఓకే
బేల్ టు బేల్ ఎన్ని కావాలా మీకు రెడీగా ఉంది stock. Five ten to fifty thousand bill చేస్తే ఫైవ్ పర్సెంట్, ఫిఫ్టీ థౌసండ్ పైన బిల్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్. డిస్కౌంట్ చేసిన తర్వాత టూ ఎయిటీ సెవెన్ రూపీస్ కి డోలా జెకార్డ్ అంటే challenging only for Mariyam textile challenging video ఉంది.
అవును,
విజిట్ చేయాలా, బెనిఫిట్ తీసుకోవాలా ఆఫర్ది. నెక్స్ట్ వెరైటీ కూడా చూపిస్తాను మీకు ఎలాంటి వెరైటీ ఉంది.
ఇంకా ఇక్కడ చాలా రకాలు ఉన్నాయి కాబట్టి కొంచెం ఓపెన్ చేసి చూపించడానికి కూడా కొంచెం క్లమ్జీ క్లమ్జీగా ఉంది.
ఇక్కడ ప్లేస్ లేదు, పార్సల్స్ ఓపెన్ చేస్తున్నాం. లోపల సెక్షన్ లో కూడా వెరైటీ మాత్రం చాలా ఉంది. కొన్ని శాంపిల్స్ చూపిస్తా, విజిట్ చేస్తేనే బెనిఫిటే ఉంటుంది మీకు. సో
సో ఇప్పుడు సెక్షన్ లోకి వచ్చేసాము.
సెక్షన్ లో ఎలాంటి వెరైటీ ఉంది, super of variety, digital print linen item. ఇది కూడా నేను ఆఫర్ ప్రైస్ కే ఇచ్చేస్తున్నా మీకు. సూపర్ వెరైటీ. యాక్చువల్ మన షాప్ ప్రైస్ ఉంది three forty nine rupees regular rate, కానీ ఇది కూడా ఆఫర్ లో ఇస్తున్నా మీకు.
అవును
ప్యూర్ లెనిన్ డిజిటల్ ఐటమ్ ఉంది. డిజైన్ కి ఒక్కొక్క పీస్ కొంబో సెట్ ఉంటది. ఇది పళ్ళు, మొత్తం శారీ డిజైన్.
చూడండి ఎంత బాగుందో.
నేను ఛాలెంజింగ్ రేట్ చెప్తున్నా, మొత్తం మార్కెట్ లో దొరకదు మీకు. ఇది బ్లౌజ్, దీంట్లో కలర్ మ్యాచింగ్ అండ్ డిజైన్ చూపిస్తా.
బ్లౌజ్
ఇలాంటి డిజైన్ వస్తుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ కి ఇస్తున్నా, ఓన్లీ త్రీ లెవెన్ రూపీస్, మూడు వందల పదకొండు రూపాయలకి ఇస్తున్నా మీకు ప్యూర్ డిజిటల్ లైలిన్.
మూడు వందల పదకొండు.
దీంట్లో కూడా మీకు ten to fifty thousand bill చేస్తే five percent discount, fifty thousand పైన బిల్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్. మీరు ఫిఫ్టీ థౌసండ్ పైన కొంటే ఈ శారీ మీకు టూ ఎయిటీ రూపీస్ పడుతుంది. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ చేసిన తర్వాత ప్యూర్ లెనిన్ వెరైటీ.
సో ఇలాంటి డిజైన్ వస్తుంది.
ఓకే,
కొన్ని కొన్ని వెరైటీ ఇక్కడ కూడా శాంపుల్ చూపిస్తా మీకు.
అవును
ఇంకా బేల్స్ ఓపెన్ అవుతుంది, పార్సల్స్ కూడా కొత్త కొత్తగా చాలా రకాలు వస్తుంది. నెక్స్ట్ వెరైటీ ఇక్కడ సైడ్ కూడా మంచి వెరైటీ, డోలా పైన jacquard variety, Kalamkari design contrast border లో ఉంటుంది. మంచి వెరైటీ ఉంది. ఇది కూడా ఛాలెంజింగ్ ప్రైస్ తోని ఐటమ్ ఉంది. యాక్చువల్ దీని ప్రైస్ ఉంది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, కానీ మరియం టెక్స్టైల్ ఇది కూడా ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నా మీకు.
అవునండి.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
మొత్తం శారీ డిజైన్ చూడొచ్చు మీరు. కలంకారీ వచ్చేసి కింద కాంట్రాస్ట్ లో బార్డర్ ఉంటది. దీంట్లో కలర్ మ్యాచింగ్ ఉంది, సిక్స్ కలర్ మ్యాచింగ్.
ఓకే అన్న.
ఇలాంటి క్రీమ్ బేస్ లోనే మీకు కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది. ప్రైస్
ఆహా, క్రీమ్ బేస్ అనేది కామన్ మనకి బార్డర్ కలర్ లో ఏంటంటే బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వస్తుంది. ఇలాంటి సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ మాత్రం ఓన్లీ త్రీ టెన్ రూపీస్, మూడు వందల పది రూపాయలు. నెక్స్ట్ వెరైటీ సాఫ్టీలో, సాఫ్టీలో కూడా మంచి వెరైటీ ఉంది.
ఓకే,
మీరు ఫిఫ్టీ థౌసండ్ పైన చేస్తే మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. కంపల్సరీ మీరు బెనిఫిట్ తీసుకోవాలా. ఇలాంటి సీక్వెన్స్ సాఫ్టీ, సాఫ్ట్ సీక్వెన్స్ కొత్త వెరైటీ ఎలాంటి ఉంది.
సీక్వెన్సా సాఫ్టీలో కూడా? ఓకే,
వెరైటీ కూడా చూపిస్తా మీకు ఎట్లా వెరైటీ ఉంది. సూపర్ వెరైటీ చూడొచ్చు మీరు. ఎలాంటి ఎంత హైలైట్ ఐటమ్ ఉంది. రిచ్ పళ్ళు, మొత్తం శారీలో కొత్త రకాలు మీకు టోటలీ సీక్వెన్స్ రిచ్ పళ్ళు, ఇలాంటి మొత్తం శారీ డిజైన్, శారీలో మొత్తం ఫుల్ సీక్వెన్స్, రిచ్ బ్లౌజ్,
చాలా చాలా బాగుందండి. సాఫ్టీలో కొత్త రకం చూడండి. ఇది బ్లౌజ్. సూపర్ సూపర్ ఉందండి మీకు ఈ శారీ అయితే. చక్కగా సాఫ్టీలో కూడా కొత్త రకాలు.
కొత్త రకాలు. ఇలాంటి ఫోర్ కలర్ మ్యాచింగ్. ప్రైస్ మాత్రం only seven forty one rupees. దీంట్లో డిజైన్ కూడా చూడొచ్చు మీరు. టోటలీ ఈసారి మంచి రకాలు, మంచి డిజైన్, కొత్త కొత్త డిజైన్స్ తీసుకొని వచ్చిన ఇలాంటి డిజైన్ వస్తుంది. నెక్స్ట్ వెరైటీ పట్టు. పట్టులో కూడా సూపర్ వెరైటీ ఉంది చూడొచ్చు. ఇది పట్టు కూడా ఓపెన్ చేస్తా శారీ. ఇలాంటి మంచి రకాలు ఉంది. ఈ ప్రైస్ కి ఛాలెంజింగ్ ఇస్తున్నాం. ఇంత ప్రైస్ లో కూడా మీకు ఫిఫ్టీ థౌసండ్ పైన మీకు డిస్కౌంట్ బిల్ కూడా ఇస్తున్నాం.
అవును,
టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే మార్కెట్ లో ఈ రేట్ లో అంటే పాసిబుల్ లేవు. మరియం టెక్స్టైల్ కి మీరు విజిట్ చేయి బెనిఫిట్ తీసుకోవాలా. ఇది పళ్ళు, మొత్తం శారీ డిజైన్ టోటలీ రిచ్ గా ఉంటది శారీ, రిచ్ బ్లౌజ్.
ఇది రిచ్ పళ్ళు, శారీ అంతా చూడండి చక్కగా ఎంత రిచ్ గా ఉందో చూడు. ఇది బ్లౌజ్. నార్మల్ గా అయితే ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ ఉండే రేంజ్, కానీ ఈసారి చూసేద్దాం మనము ఎలాంటి ఆఫర్ లో ఉంది.
ఈ శారీ అంటే స్పెషల్ డే ఉంది కదా, ట్వంటీ సిక్స్త్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది.
అవును,
దానివల్ల మీకు రేట్ కూడా తక్కువ రేట్కి ఇస్తున్నా. Only four twenty nine rupees కి pattu sarees.
ఫోర్ ట్వంటీ నైన్ కి పట్టు శారీ అంట. ఇందులో కూడా రకాలు చూడొచ్చు.
ఇందులో రకాలైన డిజైన్ చూడొచ్చు మీరు, ఎలాంటి డిజైన్ ఉంది, మంచి మంచి డిజైన్, మంచి మంచి కలర్స్ ఉంది. ఇలాంటి కలర్ మ్యాచింగ్.
ఓకే అన్న,
ప్రైస్ మాత్రం only four twenty nine rupees. Fifty thousand పైన బిల్ చేస్తే ఇది కూడా మీకు డిస్కౌంట్ లో వచ్చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ లో వస్తుంది.
okay
ఇది కూడా మంచి ఇలాంటి ప్లాస్టిక్ బాక్స్ తోని ఐటమ్ ఉంటుంది. మంచి super variety, four colour matching ఉంటుంది. రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ ఉంటుంది శారీలో. మంచి కలెక్షన్ ఉంది, సాఫ్ట్ గా క్వాలిటీ ఉంటుంది.
ఓకే అన్న.
ఇది కూడా ఛాలెంజింగ్ ప్రైస్ తోని ఉంది, మంచి ప్రైస్ లో మీకు. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు,
పళ్ళు, శారీ మొత్తం కూడా మీకు మీనా మీనా వీవింగ్ వస్తే వచ్చేస్తుంది.
మీనా ఉంటది,
చూడండి ఎంత బాగుందో శారీ అయితే. ఇది బ్లౌజ్.
రిచ్ బ్లౌజ్. దీంట్లో మీకు ఫోర్ కలర్ మ్యాచింగ్ బాక్స్ తో సహా ఉంటది. ప్రైస్ వచ్చేసి only five twenty five rupees.
Okay,
Five twenty five rupees price ఉంది. Ten to fifty thousand bill చేస్తే five percent, fifty thousand bill చేస్తే మీకు ten percent discount. Ten percent discount ఈ పట్టు సారీ మీకు only four seventy two rupees పడుతుంది. ఫోర్ సెవెంటీ టూలో ఛాలెంజింగ్ ప్రైస్ తోని ఇస్తున్నా.
అవును, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి, ఇవన్నీ అవే.
డిజైన్స్ మాత్రం క్వాంటిటీలో ఉంది. షిమ్మర్ ఐటమ్ కొత్త ఐటమ్ వచ్చింది. ఇలాంటి box variety new collection, totally update collection ఉంది.
okay,
జెన్యున్ ప్రైజెస్, జెన్యున్ ఐటమ్ ఉంటుంది. మరియం టెక్స్టైల్ అంటే చూడొచ్చు ఎంత డిఫరెంట్ వెరైటీ ఉంది. బాక్స్ తో సహా పీకాక్ వెరైటీ ఉంటుంది.
అవును, చక్క పీకాక్ లాగా వచ్చింది.
Eight colour matching combo set ఉంటుంది. దీని డిజైన్ కూడా చూడొచ్చు మీరు, ఎంత హైలైట్ డిజైన్ ఉంది. టోటల్ శారీలో మీకు షిమ్మర్ వీవింగ్స్ ఉంది.
ఇది పళ్ళు, శారీ అంతా చూడండి ఎంత బాగుందో, షిమ్మర్ లైన్స్ వచ్చేసి.
ఇలాంటి పీకాక్ చాలా సాఫ్ట్ వెరైటీ మీద డిఫరెంట్ వెరైటీ ఉంది. ఇది blouse, eight colour matching ఉంటుంది కాంబో ప్యాకింగ్ లో.
అండ్ మనకి ఇది blouse. Okay అండి,
ప్రైస్ వచ్చేసి only three ninety seven rupees, only three ninety seven rupees.
three ninety seven.
ఇలాంటి డార్క్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఈ సైడ్ కూడా మీకు మధురైలో కూడా మంచి షిబోరి టైప్ లో మంచి న్యూ కలెక్షన్ వచ్చింది.
ఓకే,
మొత్తం మార్కెట్ లో లేదు ఇలాంటి కలెక్షన్. చూడొచ్చు మీరు ఎంత డిఫరెంట్ వెరైటీ ఉంది. ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంటది. చూడొచ్చు మీరు ఇలాంటి మధురై పట్టులో న్యూ కలెక్షన్ వచ్చింది.
ఆహా, మధురై పట్టులో డిఫరెంట్ గా షిబోరి ప్రింటా?
షిబోరి సిల్వర్ ప్లస్ మీకు ఇలాంటి షిబోరి డిజైన్ ఎంత హైలైట్ ఉంది చూడొచ్చు మీరు.
చాలా చాలా బాగుందండి అసలు, హైలైట్ వెరైటీ.
ఇది పళ్ళు, మొత్తం శారీ డిజైన్ సిల్వర్ వీవింగ్ ఉంటది. ప్రైస్ వచ్చేసి only eight zero nine rupees, తొమ్మిది రూపాయలు.
blouse ఎనిమిది వందల తొమ్మిది.
ఇది కూడా మీకు ten to fifty thousand bill చేస్తే five percent discount, fifty thousand పైన బిల్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో ఈ శారీ మీకు only seven twenty eight rupees పడుతుంది. ఇలాంటి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే,
ఇక్కడ సైడ్ కూడా మంచి పట్టులోనే ఇలాంటి ఫోర్ ఫోర్ పీస్ లో పట్టు వెరైటీ ఉంది. మీనా పట్టు మంచి రకాలు ఉంటుంది. చూడొచ్చు మీరు ఎంత హైలైట్ ఉంది. ఈ శారీ అంటే ఆఫర్ అంటే జెన్యూన్ ఆఫర్ కి మంచి మంచి ఐటమ్స్ ఇస్తున్నాం.
అవును,
కొత్త వెరైటీ విజిట్ చేసి బెనిఫిట్ తీసుకోవాలా. అందరు వెయిటింగ్ లోనే ఉంటుంది. మరియం టెక్స్టైల్ లో ఆఫర్ ఏమొస్తుంది అని మంచి ఆఫర్ తీసుకొచ్చిన ఈసారి కూడా ఇలాంటి రిచ్ పళ్ళు,
అసలు పళ్ళు, శారీ కలరు, డిజైన్ చూసారా, మీనా వీవింగ్ లో చాలా చాలా బాగుంది.
టోటలీ మీనా వీవింగ్ ఉంటుంది. మొత్తం శారీలో వీవింగ్ బూటా ఉంటుంది మీనాది. Rich blouse, four colour matching ఉంటుంది.
ఇది బ్లౌజ్ చాలా బాగుందండి శారీ మాత్రం. ఇందులో మనకి okay
సెట్ కూడా చిన్న సెట్ ఉంటుంది. Four colour matching set ఉంటుంది. ప్రైస్ వచ్చేసి only seven hundred rupees. Seven hundred rupees price ఉంది. Ten to fifty thousand bill చేస్తే ఫైవ్ పర్సెంట్, ఫిఫ్టీ థౌసండ్ పైన బిల్ చేస్తే ten percent discount. Ten percent discount మీకు సిక్స్ థర్టీ రూ సిక్స్ థర్టీ రూపీస్కి శారీ పడుతుంది.
సిక్స్ థర్టీకి వచ్చేస్తుంది.
ఇది మంచి కలెక్షన్ ఉంది. నెక్స్ట్ డోలా ఇంకా వెరైటీ చాలా ఉంది. వీడియోలు అంటే జస్ట్ శాంపిల్సే పెడుతున్నా, మీరు విజిట్ చేయాలా అంత టైం కూడా లేదు మన దగ్గర. ఓన్లీ మన కస్టమర్కి అప్డేట్ తీయాలా దాని గురించి వీడియో చేపిస్తున్నా.
అవును,
ఇంకా ఇంకా కూడా రకాలు ఉంది, మీరు విజిట్ చేయలేకుంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, కాల్ చేయి.
ఓకే. సో కలెక్షన్ అయితే నిజంగా చాలా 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 బాగుందండి. ఇంకా చాలా రకాలు అయితే ఉన్నాయి, అన్ని మనం చూడలేము.
చాలా రకాల ఎప్పుడైనా మండే కస్టమర్ వెయిటింగ్ లో ఉంటది. ఈసారి ట్యూస్డే వీడియో వస్తుంది.
ట్యూస్డే
అందరికి బెనిఫిట్ వీడియో కూడా ఉంది ఇది.
ఉంది. సో ఖచ్చితంగా విజిట్ చేయండి మర్చిపోకుండా. ఈ వీడియో మీ ఫ్రెండ్స్, నైబర్స్, రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. చాలా యూస్ఫుల్ వీడియో అయితే అవుతుంది. లేదు రాలేమనుకున్న వాళ్ళు వీడియోస్ లో మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే కనుక ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసేసుకొని దాన్ని మీరు ఆర్డర్ కూడా ప్లేస్ చేసేసుకోవచ్చు. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.